వేరు‌కుళ్ళుతెగులు అనేవి ముఖ్యంగా నేలలో ఉంటుంది ఆ శిలీంద్రము. సో ముఖ్యంగా ఇప్పుడు మొన్న కురిసిన వర్షానికి ఏంటంటే దానికి ఒక అనుకూలమైన వాతావరణ పరిస్థితి పరిస్థితులాగా చెప్పచ్చు. సో ఈ వ్యాధి సోకిన మొక్క ఏంటంటే ఫస్ట్ సడన్గా చనిపోతుందండి. సడన్గా మొక్క చనిపోతుంది. విల్టీ డ్రూపింగ్ సిమ్ సిమ్టమ్ అంటాం ఇంగ్లీష్లో. సో అది సడన్గా అట్లా వడలిపోతుంది. సో వడలిపోయి ఆకులు ఎండిపోయి ఆకులు రాలిపోకుండా అట్లానే అటాచ్ అయి ఉంటుంది ప్లాంట్కి. సో తర్వాత ఏంటంటే మెల్లమెల్లగా అవి రాలిపోతాయి ఆకులు. సో మళ్ళీ అటువంటి సస్పెక్టెడ్ ఆ మొక్కని కనుక మనము ఇలా అప్రూట్ చేస్తే మనం మన పీకి మనం చూస్తే ఏంటంటే వేరు నుంచి వేరుతో సహా వచ్చేస్తుంది చేతిలోకి. సో రూట్ సిస్టమ్ అనేది బాగా డ్యామేజ్ అవుతుంది. ఎప్పుడైతే రూట్ సిస్టమ్ బాగా డ్యామేజ్ అవుతుందో సో దానికి వాటర్ అనేవి మినరల్స్ అనేవి నేల నుంచి పైనకి పోవు. సో దానివల్లగా మనకు వడలిపోయినట్టుగా అనిపిస్తుంది, ఆ సిమ్టమ్ కనిపిస్తుంది. తర్వాత మొక్క కంప్లీట్గా ఎండిపోతుంది. సో ఇది ఏంటంటే పొలంలో అక్కడక్కడ ప్యాచెస్ లాగా కనిపిస్తుంది, ప్యాచెస్ ప్యాచెస్ లాగా ఎండిపోయి కనిపించినట్టు ఎండిపోయినట్టు కనిపిస్తుంది. సో దీని నివారణకు ఏంటంటే మనము సో మనము నీరు ఇప్పుడు మొన్న కురిసిన వర్షానికి ఏంటంటే ఒక మన పొలంలో కనుక నీరు నిల్వ ఉంటే ఏంటంటే ఇమీడియట్గా తీసేయాలి, నీళ్ళను తీసేయాలి, కొంచెం ఆరనివ్వాలి. తర్వాత ఇమీడియట్గా ఏంటంటే మనము ఈ ఎక్కడైతే ఆ వ్యాధి సోకిన మొక్కలు కానీ ఆ ప్యాచ్ ఉంటుందో అక్కడ ఏంటంటే మనము ఈ fungicide so copper oxychloride three gram per litre కానీ లేకపోతే కార్బెండిజం ఒక గ్రాము ఒక లీటర్కి. సో ఎకరాకి అట్లా చూసుకుంటే మనకు రెండు వందల గ్రాముల కార్బెండిజము సో సరిపోతుంది, వంద గ్రాముల కార్బెండిజము మూడు వందల గ్రాముల కాపర్ ఆక్సిక్లోరైడ్ సరిపోతుంది. సో దాన్ని మనము మొదలు తడిచేటట్టుగా మనము మనం చుట్టూ దాన్ని పోయాలి, ద్రావణాన్ని పోయాలి. సో అది ఎలా అంటే మనం నాజిల్ కొంచెం లూజ్ చేస్తే ఎక్కువగా తడిచేటట్టు వస్తుంది, మనం డైరెక్ట్ చేయాలంటే ఇబ్బంది పడతారు. సో అలా చేసుకొని మనం దీన్ని కొంత కంట్రోల్ చేసుకోవాలి. అండ్ ముఖ్యంగా ఏంటంటే ప్రతిసారి వర్షాకాలంలో ఈ సమస్య ఎక్కువ అవుతుంది, వర్షం కంటిన్యూస్గా పడ్డప్పుడు. సో ఈ స్టేజ్లో, సో ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో ఎక్కువ అవుతుంది. సో ఈ దీన్ని ఏంటంటే మనం ముందే మనము కొన్ని యాజమాన్య పద్ధతులను పాటించాలి. సో మనము నేలలో ఆర్గానిక్ మ్యాటర్ అనేది కంటెంట్ బాగుండాలి, ఆర్గానిక్ మ్యాటర్ కంటెంట్ బాగుండాలి. సో అట్లానే మనము దానికి ఏంటంటే మనము జనరల్గా ఇప్పుడు రైస్ రైతన్నలందరూ కూడా రసాయనిక ఎరువులు కాకుండా సేంద్రియ ఎరువుల వాడకాన్ని కూడా పెంచాలి. సో దాన్ని పెంచితే మనము సాయిల్లో ఆర్గానిక్ కంటెంట్ అనేది పెరుగుతుంది. సో ఆర్గానిక్ కంటెంట్ ఎప్పుడు ఎక్కువ అవుతుందో నేలలో ఈ మనకు సహజ సిద్ధంగా జీవ నియంత్రక కారణీలు ఉంటుంది, ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్, రకరకాల సూక్ష్మజీవులు వాటి సంఖ్య ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఈ ఆర్గానిక్ మ్యాటర్ తక్కువ ఉంటుందో వాటి పాపులేషన్ తక్కువ ఉంటుంది. సో వాటిని మనం అలా ఆ రకంగా మనం పెంచి ట్రైకోడర్మా విరిడి కానీ సూడోమోనాస్ ఫ్లోరిసెన్స్ మనం ఆ సంఖ్యను పెంచాలి. ఇంకోటి ఏంటంటే ఒక మన సాయిల్లో తక్కువ ఉందనుకోండి, ఈ బయోకంట్రోల్ పాపులేషన్ తక్కువ ఉంటే మనము మనం ఏంటంటే ఈ సేంద్రియ ఎరువులో మల్టిప్లై చేసేసి ఒక హెక్టార్కి లేకపోతే ఒక ఎకరాకి యాభై ఈ మన యాభై కేజీలో లేకపోతే వంద కేజీలలో మనము ఈ మనం బాగా మాగిన పశువుల ఎరువు ఉంటుంది కదా, దాంట్లో మనము ఈ ట్రైకోడర్మా లేదా సూడోమోనాస్ వీటిని బయోకంట్రోల్ని మల్టిప్లై చేసేసి ఒకటే పది నుంచి పదిహేను రోజులు నీడ కండిషన్లో వాటర్ ఇవ్వాలి. ప్రాపర్గా మల్టిప్లై అవుతుంది. మల్టిప్లై అయిన తర్వాత మనం సాయిల్లో అప్లై చేసుకోవాలి. సో ఇవన్నీ ఎప్పుడు పంట లేనప్పుడు పంట లేనప్పుడు మనం అప్లై చేసుకోవాలి, నేలలో అప్లై చేసుకోవాలి. అండ్ ఈ రకంగా మనము చేసేసి మనము దాన్ని కంట్రోల్ చేయొచ్చు.